నేను మీ సాయి. ఈరోజు వచ్చి నేను Akkurti షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఇక్కడ మనకి ఆఫర్స్ ఏమేమి ఉన్నాయో చూసేద్దాము. అలాగే ఇది వచ్చి మనకి టవర్ క్లాక్ దగ్గర అమ్మవారి శాల ఉంది కదండి, అక్కడ మనకి పక్కనే Akkurti షాపింగ్ మాల్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనకి కూపన్ ఇక్కడ వచ్చి మనకి ఆఫర్ అనేది ఉందన్నమాట. 1000 రూపీస్ బిల్ చేస్తే మనకి 5 కూపన్స్ అనేవి ఇస్తారనమాట. మన నెక్స్ట్ వచ్చి మన జూలై 12th నుంచి ఆగస్ట్ 31 వరకు మనకి కూపన్స్ అయితే ఇస్తారు. 1000 రూపీస్ బిల్ చేస్తే 200 లెస్ చేసి మనకి 5 కూపన్స్ అనేవి ఇస్తారనమాట. మనము షాపింగ్ అయితే చేసుకోవచ్చు, మనకి లో ప్రైస్ అయితే పడతాయన్నమాట. అందుకని కావాలనుకున్నారైతే వెళ్ళి విజిట్ చేయండి షాప్కి వెళ్ళి. అలాగే ఇక్కడ మనము ఆకృతి వచ్చి మనకి చెప్పేసాను కదా, ఇది మనకి అమ్మవారి శాల దగ్గర పక్కనే ఉందన్నమాట. ఇది వచ్చి మనం చూసేద్దాము ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఆఫర్స్ అండ్ వచ్చి మనకి ఫ్యాబ్రిక్స్ ఏమేమి ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ అలాగే ఏమేమి ఉన్నాయో చూసేద్దాము. ఫస్ట్ అయితే మనము ఈ కౌంటర్స్లో ఏమేమి ఉన్నాయో ఒక్కొక్క కౌంటర్ అయితే చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ ఈ కౌంటర్ వచ్చి మనకి ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్స్ అనమాట. ఇందులో అయితే మనకి కొన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్నీ కాదు, డిజైన్ బట్టి మోడల్ బట్టి మనకి కాస్ట్ అయితే మారుతుంది. అలాగే ఇప్పుడు వచ్చి మనకి ఇక్కడ 999 స్టార్టింగ్ అనమాట. అలాగే వచ్చి 1099కి 3 మెటీరియల్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఇవి వచ్చి మనకి కాటన్ వేర్ అనమాట. ఇది కౌంటర్ వచ్చి మనకి కాటన్ వేర్, అలాగే లెగ్గిన్స్ కూడా ఉన్నాయి. Jeggings, leggings all types of ఉంటాయి అనమాట. కాటన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కుర్తా ఇవి వచ్చి మనకి కుర్తీ సెట్ అనమాట. ఇవి వచ్చి మనకి కాస్ట్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే వచ్చేస్తున్నాయి, చాలా బ్రాండెడ్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి మనకి ఏమేమి ఉన్నాయో చూసేద్దాము. ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, ఇవి వచ్చి మనకి వెస్ట్రన్ వేర్ అనమాట. ఇందులో మనకి ఫార్మల్ అండ్ ఫ్లవర్స్ టైపు అండ్ మామూలుగా చెక్స్ టైపు షర్ట్స్ కానీ అలాగా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ మనకి జీన్స్ వేర్ కూడా ఉన్నాయండి. మనకి జగ్గింగ్స్ కానీ జీన్స్ కానీ చాలా బాగుంటాయి అనమాట. ఇక్కడ వచ్చి మనకి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మనకి జీన్స్కి సంబంధించిన కౌంటర్ అనమాట. ఇది వచ్చి నైట్ వేర్ అనమాట. ఇప్పుడు చిన్నపిల్లలకి నైట్ డ్రెస్సులు కానీ, పెద్దవాళ్ళకి నైట్ డ్రెస్సెస్ కానీ, నైటీస్ కానీ, ఫీడింగ్ మదర్స్ కానీ, ప్రెగ్నెన్సీ వాళ్ళకి కానీ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడైతే మనకి ఇన్నర్ వేర్ అండ్ బ్రాస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. కంపెనీస్ వైజ్ కూడా కాస్ట్ అయితే మారుతూ ఉంటుంది. ఈ కౌంటర్ అంతా మొత్తం అంతా లేడీస్కి సంబంధించినవి అనమాట. మొత్తం అయితే ఇలా ఉంటుందండి. మనకి నైట్ వేర్, పెట్టికోట్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇది వచ్చి మనకి కౌంటర్ అయితే ఇక్కడ మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న నైట్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే మనం లెహంగాస్ చూసేద్దాము. ఈ లెహంగాస్ కూడా మనకి పార్టీ వేర్కి సంబంధించిన లెహంగాస్ కానీ, మ్యారేజెస్ కానీ, ఫంక్షన్స్ కానీ, చాలా బర్త్డే ఫంక్షన్స్ కానీ చాలా ఉన్నాయి. దీని కాస్ట్ కూడా మనకి ఒకవేళ కావాలంటే లెహంగాస్ డిజైన్స్ బట్టి కాస్ట్ అయితే ఉంటుంది. ఇవి వచ్చి మనం చూసేద్దాము. ఇక్కడ వచ్చి మనకి అంబ్రుల్లా కటింగ్ వచ్చేసి మనకి కుర్తా సెట్ అనేది వచ్చేసింది. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చి మనకి నెట్ టైప్ అనమాట. నెట్ టైపు మామూలుగా పార్టీ వేర్ డ్రెస్ అనమాట. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇవన్నీ మొత్తం అంతా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కలర్స్ అనమాట. ఇప్పుడు ఎక్సెల్ చుడీదార్స్ మాత్రం ఇక్కడ ఉంటాయి అవైలబుల్ అనమాట. ఇవి వచ్చి మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఆలియా కట్ డ్రెస్ అనమాట. దీనికి 4000 రూపీస్ అలాగ పడుతుంది చేంజ్ వచ్చి.
దీంట్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా చూసేద్దాము ఏమేమి ఉన్నాయో. ప్రజెంట్ అయితే మనకి ఇవన్నీ ఉన్నాయండి. చాలా మామూలుగా ఆలియా కట్, అలాగే ఫ్యాన్సీ టైపు ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా. ఇది వచ్చి మనకి ఉంది కదా, మనకి పార్టీ వేర్ టైప్ అనమాట. చాలా బాగుంది కదా. చాలా చున్నీ అయితే చాలా వెరైటీగా ఉందన్నమాట. అందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి అనమాట. ఇప్పుడు మనకి లెహెంగాస్ కూడా ఉన్నాయి ఇక్కడ అయితే. మొత్తం ప్రెసెంట్ అయితే ఇక్కడ లెహెంగా కనిపిస్తుంది కదా, ఇది ఇందులో కూడా మనకి మోడల్ అయితే ఇలా ఉంటాయి అనమాట. చాలా ఉన్నాయి ఇందులో మోడల్స్ అండ్ కలర్స్ అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి. కాస్ట్ బట్టి చాలా మోడల్స్ అయితే ఉంటాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చి మనకి క్రేప్ టాప్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇవి వచ్చి ప్లాజో సెట్స్ అనమాట. మనకి ప్లాజో టైప్ ప్లాజో ప్యాంట్స్ వచ్చి మనకి చున్నీ అండ్ బాటమ్ వచ్చేస్తుంది. మొత్తం అంతా ఫ్యాబ్రిక్ టెన్ సెంటర్ అయితే ఇదేనండి మనకి ఇక్కడ. ఇంకా చూసేద్దాము డ్రెస్ మెటీరియల్. ఇంకా ప్లాజో సెట్స్ అయితే ఇవి అనమాట. ప్లాజో సెట్స్ వచ్చేసి మనకి టాప్ అండ్ దుపట్టా అన్ని ఆల్ వచ్చేస్తుంది, ప్యాంట్ వచ్చేస్తుంది. ఇవన్నీ మనకి టీ షర్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చి 1050 రూపీస్ అనమాట. ఇందులో కూడా బ్లాక్ కలర్ అయితే సెట్ వచ్చి మనకి ఇందులో కలర్స్ అయితే 2 కలర్స్ ఉన్నాయి, ఓన్లీ వైట్ అండ్ బ్లాక్ అనమాట. ఇవి వచ్చి మనకి 1050 రూపీస్ పైన. క్యాప్ టైప్ చూసేద్దాము. ఇది వెల్వెట్తో ఉంటుందన్నమాట. వచ్చి మనకి ఇలాగ జోబీలు వచ్చేసి ఉంటాయి అనమాట. ఇంకా దీని కాస్ట్ వచ్చి మనకి 650 రూపీస్ మాత్రమే.
650 రూపీస్.
చాలా చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ అయితే మనము చూసేద్దాం ఇంకొక ఐటమ్ అయితే. ఇది వచ్చి మనకి 499 రూపీస్ పడుతుంది అనమాట. దీని కాస్ట్ వచ్చి చాలా రీజనబుల్గా ఉంటుందన్నమాట. కూడా ఉన్నాయండి ఇక్కడ వచ్చి మనకి ఇంకా ఉన్నాయి, చూసేద్దాం ఏమేమి ఉన్నాయో. ఫస్ట్ అయితే ఇక్కడ చూసేద్దాం. ఇంకా ఫుల్ హ్యాండ్ టైప్ అనమాట. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా లేవు, ఓన్లీ this colour అయితే అవైలబుల్గా ఉంది, బ్లాక్ కలర్. ఇది వచ్చి మనకి జీన్స్ మీద టాప్ అనమాట. ఇది వచ్చి మనకి 1399 అనమాట. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా లేవు, ఓన్లీ టూ మాత్రమే ఉన్నాయి. ఇంకా చూద్దాము ఏమేమి ఉన్నాయో. ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా, ఈ టీ షర్ట్ వచ్చి మనకి 399 రూపీస్ మాత్రమే పడుతుంది. మనకి ఇంకా ఉన్నాయండి, చాలా ఉన్నాయి, చూపించాలంటే చాలా ఇంకా ఉన్నాయి అనమాట. ఇది వచ్చి మనకి జీన్స్ మీద టాప్ అనమాట. ఇంకా ఉన్నాయి చూసేద్దాము. ఇక్కడ మనకి కనిపిస్తుంది ఇది వచ్చి మనకి 799 రూపీస్ అనమాట. చూస్తున్నాం కదా, ఇది వచ్చి మనకి 299 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ అయితే ఇంకా చూసేద్దాము. మనకి జీన్స్ మీద కోట్కి బ్లాక్ అయితే ఉందన్నమాట. అది ఎంత కాస్ట్ ఉన్నది చూసేద్దాము. మనకి జీన్స్ మీద కోట్ టైప్ అనమాట. దీని కాస్ట్ వచ్చి 399 రూపీస్ పడుతుంది. ఇవి వచ్చి మనకి బ్రాండెడ్ కదా అండి, కొంచెం కాస్ట్గానే ఉంటాయి. మనకి లైఫ్ అనేవి వచ్చేస్తాయి అనమాట. దీని కాస్ట్ వచ్చి మనకి ప్లాజో ప్యాంట్ అనమాట. దీని కాస్ట్ వచ్చి మనకి 365 రూపీస్ మాత్రమే పడుతుంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే, అండ్ స్ట్రెచబుల్ అండ్ వచ్చి క్లాత్ అయితే ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. ఇందులో కూడా మనకైతే కలర్స్ అండ్ మోడల్స్ అయితే డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకా చూద్దాము ఏమేమి ఉన్నాయో. ఇక్కడ మనకి ప్రెసెంట్ అయితే ఏమేమి చూపించే
కొన్ని రీజనబుల్ కాస్ట్కి అయితే వచ్చేస్తున్నాయి, చూసేద్దాం. టీ షర్ట్లు వచ్చి మనకి చాలా స్పెషల్ ఆఫర్లు అయితే పెట్టేశారనమాట. దీని కాస్ట్ వచ్చి మనకి ఎంత పడుతుందంటే
ఫుల్ టీ షర్ట్ టైప్ అనమాట.
చాలా బాగుంటుంది. కాలర్ నెక్ టైప్ అనమాట. ఇవి వచ్చి మనకి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, స్పెషల్ ఆఫర్లో అయితే ఉన్నాయి. ఇవి వచ్చి మనకి ఫ్యాంట్స్ అనమాట. చాలా బాగున్నాయి, సాఫ్ట్గా చాలా బాగున్నాయి అనమాట. దీని కాస్ట్ అయితే మెన్షన్ చేయలేదు నేను, ఒకవేళ వెళ్ళినప్పుడు మీరు అడగండి, సరేనా. అలాగే వచ్చి మనము ఇక్కడ మనకి ఇవి వచ్చి టీ షర్ట్స్ టైప్ అనమాట. ఇది వచ్చి మనకి 199 రూపీస్ మాత్రమే పడుతుంది. ఒక్కొక్క మోడల్ ఒక్కొక్కటే ఉంటుందన్నమాట, డిజైన్లు చేంజ్ అవుతూ ఉంటాయి. ఇంకా టీ షర్ట్స్ అయితే స్పెషల్ ఆఫర్లు అయితే ఉన్నాయి. ఇంకా ఏమేమి ఉన్నాయో అంటే చూద్దాం. ప్లాజో ప్యాంట్స్ అయితే ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఇది వచ్చి మనకి ఇదే స్ట్రెచబుల్ అయితే చాలా బాగుందండి. మనకి ఇక్కడ మనకి 444 మాత్రమే పడుతుందన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, స్ట్రెచబుల్గా ఉంది మనకి లెగ్ దగ్గర. ఇంకా ఇందులో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. ఇది కూడా
కలర్స్ అయితే 3, 4, 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చి మనకి లెగ్ దగ్గర మనకి ఎలాస్టిక్ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చి మనకి పటియాలా.
కొన్ని మాత్రమే మీకు చూపించేస్తున్నాను. ఇది వచ్చి మనకి పటియాల ప్యాంట్ అనమాట. దీని కాస్ట్ వచ్చి మనకి 150 అనమాట. వచ్చి మనకి 150 అని చెప్పాను కదా. ఇందులో కూడా మనకైతే కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. టీ షర్ట్స్ కూడా మనకి 165 నుంచి 250 వరకు ఉన్నాయి ఆఫర్స్ అయితే. ఇప్పుడు మనం ఈ చున్నీస్ చూస్తున్నాం కదా, ఇందులో మనకి 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఇందులో మనకి కలర్స్ అయితే 3 కలర్స్ ఉన్నాయి. అందులో కూడా మనకి కాస్ట్ వచ్చి 199 రూపీస్ అనమాట. బై 1 గెట్ 1 అనమాట. ఈ టీ షర్ట్లు కూడా మనకి 165 నుంచి 250 వరకు ఇవి వచ్చి మనకి ఆఫర్ ఐటమ్ అంటే టీ షర్ట్స్.
ప్రెజెంట్ అయితే ఇప్పుడు డిస్ప్లేవి చూద్దాము ఎలా ఉన్నాయో. ఇక్కడ మనకి కనిపిస్తున్నా కదా, ఈ బొమ్మలు వేసుకున్న డ్రెస్సెస్ కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఈ ఆఫర్ అయితే ఇప్పుడు నడుస్తుందన్నమాట. ఇంకా మనకి 17th August, July 17 నుంచి ఆగస్ట్ 30 వరకు అయితే ఇంకా నెక్స్ట్ అయితే వీడియో నెక్స్ట్ ఆఫర్ అయితే వచ్చేస్తుంది. మనకి ఇక్కడ అయితే వర్క్ చేస్తున్నారు. ఇక్కడ మనకి డిస్ప్లేలో ఇచ్చినవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. Party wear and lehengas and half saris, 1 minute saris కానీ అలాగా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసేద్దాము. ఇంకా మొత్తం అయితే ఇక్కడ మనకి ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగుంటాయండి. అండ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చి మనకి ఆఫర్ అయితే ఉన్నాయి, కొన్ని చూసేద్దాము. అవి ఏంటంటే ఇవి వచ్చి మనకి డ్రెస్ మెటీరియల్స్ అనమాట. దీంట్లో ఒకటి 1099కి 3 వస్తాయన్నమాట. మనకి చూసేద్దాము. కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా అయితే నాకు అనిపించింది అనమాట. ఇవి చూస్తే చాలా బాగున్నాయి అనమాట. ఇవి చూసేద్దాము ఎలా ఉన్నాయో. ఒకటైతే ఓపెన్ చేసి చూపించేస్తాను, చూసేయండి. మనకి ఈ డ్రెస్ మెటీరియల్స్ వచ్చి 3 పీక్స్ 1099 మాత్రమే అనమాట. చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఒకసారి చూసేద్దాం ఎలా ఉన్నాయో. మనకి ఒకసారి ఓపెన్ చేసి మోడల్ అయితే ఎలా ఉందో చూసేద్దాం, చూసేయండి. ఇది వచ్చి మనకి చెక్స్ టైప్ వచ్చి, అంటే బిగ్ చెక్స్ వచ్చి మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ముందర అంటే ఫ్రంట్ అయితే వచ్చేసింది డిజైన్ అయితే.
దీనికి ప్యాంట్ వచ్చి మనకి ఇలాగా వచ్చేస్తుంది అనమాట. చాలా స్మూత్గా ఉందన్నమాట. క్లాత్ అయితే చాలా బాగుందండి. లైఫ్ అయితే వచ్చేస్తుంది, లైఫ్ వస్తుంది అనమాట. డ్రెస్ అయితే మనకి ఇట్లా చూడండి, ఇది ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా ఏం కాదు. చున్నీ అయితే మనకి ఇలాగా డిజైన్తో వచ్చేసింది అనమాట. ఇవేనండి, ఇంకా ఉన్నాయి ఇందులో. ఇవన్నీ మొత్తం అంతా 3 పీస్ సెట్ అనమాట. మనకి ఆఫర్ ఉన్న ఐటమ్ అయితే ఇవేనండి. ఇంకా ఉన్నాయి చూసేద్దాము. ఈ మొత్తం ఈ రో అంత మాత్రమే అనమాట, అటు సైడ్ రో కాదు. ఇక్కడ చూద్దాము ఇంకా ఏమేమి ఉన్నాయో. కొన్ని buy one get one free అయితే ఉన్నాయి. ఇవైతే చాలా బాగున్నాయండి. చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది అనమాట, బ్రాండెడ్ కాబట్టి మనకి ఇవి వచ్చి మనకి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనమాట. ఇంకా మనకి చూసేద్దాము ఏమేమి ఉన్నాయి. ఇది వచ్చి మనకి చుడీదార్ అనమాట. ఇది వచ్చి ప్యాంట్ అండ్ మనకి ప్యాంట్ అయితే ఇలాగ వచ్చేసింది అనమాట. దీంట్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్గా లేవు, ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంటుంది. ఇవి వచ్చి చిన్నపిల్లలకి ఫ్రాక్స్ అనమాట. దీంట్లో కూడా మనకి కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా అయితే ఉందన్నమాట. ఇవి మనకి కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట, చాలా బాగుంటాయి. దీంట్లో ఒకటి కొన్నా కూడా ఒకటి ఫ్రీ అనమాట. మనకి 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇందులో అయితే. చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్గా చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకి చాలా బాగా అంటే మనం వేస్తే కానీ చాలా లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇంకా చూద్దాం ఏమేమి ఉన్నాయి. ఇక్కడ వచ్చి మనకి డ్రెస్ మెటీరియల్స్ ఎస్ నుంచి ఎం సైజ్ వరకు కుర్తీస్ అయితే ఇటు సైడ్స్ అయితే ఇక్కడ వరకు ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ కౌంటర్ వచ్చి మనకి XXL కానీ XL కానీ ఉంటాయి. ఇక్కడ వచ్చి మన దీని కాస్ట్ వచ్చి మనకి 1049 రూపీస్ అనమాట. ఇది వచ్చి మనకి పార్టీ వేర్ టైప్ డ్రెస్సెస్. ఇవన్నీ మొత్తం అన్నీ మనకి పార్టీ వేర్ డ్రెస్సులు అండి, చాలా బాగున్నాయి. ఇంకా చూసేద్దాము ఏమేమి ఉన్నాయి. ఇవన్నీ మొత్తం అయితే మనకి ఇక్కడైతే.
కుర్తా సెట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చి మనకి 750 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇంకా అయితే మనకి party wear dresses, dress materials and western wear అన్ని ఆల్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇక్కడైతే మనకి డ్రెస్ అయితే మీకు ఓపెన్ చేసి చూపించేస్తాను, చూసేయండి. ఇది వచ్చి మనకి ఫ్లవర్స్తో వచ్చేసింది, చాలా బాగుంది మోడల్ అయితే. దీని కాస్ట్ వచ్చి 949 రూపీస్. ఇంకో మనకి ఈ డ్రెస్ అయితే ఇలాగ వచ్చింది. ప్యాంట్ కూడా మనకి ప్లాజో టైప్ అయితే వచ్చేస్తుంది, స్ట్రెచబుల్ అనమాట. ఇంకా మనకి పవర్ అయితే పోయింది, ఇప్పుడు కరెంట్ పోయిందండి. ఇది వచ్చి మనకి ప్యాంట్ వచ్చి ఇలా ఉంటుంది, మనకి చున్నీ అయితే ఇలా ఉంటుంది అనమాట. దీని కాస్ట్ వచ్చి మనకి 949 రూపీస్ అనమాట. ఇది ఇందులో కూడా కలర్స్ అయితే లేవు, ఓన్లీ ఒకటే కలర్ అనమాట. ఇది వచ్చి మనకి సెల్ఫ్. ఇంతే అండి నా వీడియో. ఇప్పటి వరకు నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే మర్చిపోకుండా పెట్టండి. ఇలాగైతే నేనైతే ఇంకా.